Praise the Lord. July ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకుని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం. ప్రభువు ఆత్మ మీ మీద ఉన్నది. బీదలైన వారికి సువార్తను ప్రకటించండి. ఆహారము లేని వారికి ఆహారము పెట్టాలి. జగడమాడకుండా సాధువుగా, బోధించడంలో సమర్థుడుగా, కీడును సహించువారిగా ఉండాలి. ఈ రీతిగా మీరున్న ఎడల మిమ్ములను అన్యజనులకు వెలుగుగా నియమించి మిమ్ములను దేవుడు దీవిస్తారు. కాబట్టి అటువంటి ఆశీర్వాదం మీరు పొందుకోవాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you.